ఒక గొప్ప నాయకుడిగా తెలుగు వాళ్ళ గుండెల్లో నిలబడ్డాడు.
ఎగ్జాక్ట్లీ, ఎస్,
జగన్ గారి జాతక పరిశీలన చేయరా?
తప్పకుండా నాన్న. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు తెల్లవారుజామున ఒకటి నలభై పులివెందుల్లో పుట్టారు. ఈయనకి జన్మతః ఓకే కొన్ని యోగాలు ఉన్నాయి.
ఓకే.
బుధ మంగళయోగం, రవి గురుల కలయిక. ఓకే, ఇది కూడా ఒక ఒక విధమైన యోగారకం. ఇప్పుడు గోచార స్థితిగతులు చూసినప్పుడు ఈయనకి వృషభంలో ఉన్న గురువు మిథునంలో ఉన్న కేతువుతో కలవటం, అంటే వన్ ఎయిటీ డిగ్రీస్లో రాహుతో చూడబడటం. ఓకే, ఇక్కడ కొంచెం ప్రాబ్లమాటిక్ పొజిషన్ అని చెప్పచ్చు. ఓకే, అంటే ఈయన జన్మ జాతకంలోనే గురువు రాహువుల కలయిక ఉంది.
ఓకే.
ప్లస్ ఇప్పుడు గోచార గురువు కూడా రాహు చేత ఇబ్బంది పడటం అనేది ఒక విధంగా ఏదన్నా అనారోగ్య సమస్య కానీ, ఓకే, జైలు జీవితం గడిపే ఛాన్సెస్ కానీ ఉన్నాయని చెప్తాం అన్నమాట.
ఓకే. ఓకే.
అంటే ఇది మే పదిహేను వరకు కూడా చాలా ఎక్కువగా యాక్టివేట్గా ఉంది.